ఇప్పుడు ఉన్న ట్రెండీ ప్రపంచంలో సినిమా అనేది ఒక ప్రప్రథమ ఎంటర్టైనింగ్ ఎలిమెంట్గా మారింది. మరోపక్క ఓటీటీ కూడా బాగా పాపులర్ అవుతుండడంతో బిగ్ స్క్రీన్ సినిమాలు తీసేవారికి అది మరింత ఛాలెంజింగ్ గా మారుతూ వస్తుంది. ఇంకో పక్క ఇండియన్ సినిమా స్టాండర్డ్స్ మారడం, ఇందులో మన తెలుగు సినిమాలు ఇందులో ప్రముఖ పాత్ర పోషించడం ఒక రకంగా మనకి గర్వకారణం. కానీ అసలు ఇంత క్రేజున్న సినిమాలు ఎలా ప్రేక్షకుల్లోకి తీసుకెళ్లడం అనేది కూడా ఇప్పుడు ఉన్న రోజుల్లో చాలా ముఖ్యం. ఎంత బిగ్ స్టార్ సినిమా అయినప్పటికీ ఆ సినిమాని ప్రేక్షకుల్లోకి చొచ్చుకునేలా నాటడం కూడా చాలా ముఖ్యం. ఏదో అరకొర ప్రమోషన్స్ చేసినా అది ఖచ్చితంగా తర్వాత చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. సరిగ్గా ఇదే మిస్టేక్ ని అవైటెడ్ పాన్ ఇండియా సినిమా కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ మేకర్స్ చేస్తున్నారు. సుమారు ఆరు వందలు కోట్లకి పైగా బడ్జెట్ సినిమా కోసం వెచ్చించారు. దాదాపు ఇండియాలోని అగ్రతారాగణం ఈ సినిమాలోనే ఉంది. ఇలాంటి ఎలిమెంట్స్ ఉంచుకుని కూడా ఓ కార్ మీద మాత్రమే ప్రమోషన్స్ కి ఆధారపడటం బాధాకరం. తలుచుకుంటే ఢిల్లీ నుంచి గల్లీ వరకు సాలిడ్ ప్రమోషన్స్ ని మేకర్స్ చేయవచ్చు. కానీ ఎందుకో చిత్ర బృందం ఇవేవి చేయడం లేదు. మైథలాజీ, సైన్స్ ఫిక్షన్ ని మిక్స్ చేసిన సినిమా ఇది. చేయాలి అనుకుంటే చాలా చేయొచ్చు, కానీ చివరి పది రోజుల్లో పెద్దగా ప్రమోషన్స్ ఎక్కడా కనిపించడం లేదు.